అందరికీ నమస్కారం. మరి నిన్నటి రోజున ఏదైతే అసెంబ్లీలో మాట్లాడామో, ప్రజా సమస్యల మీద ఎమ్మెల్యేలు మాట్లాడే చర్చ జరిగిందో దాన్ని చాలా సీరియస్గా ప్రభుత్వం తీసుకుని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అన్ని రోడ్లు కూడా వెయ్యి కోట్లని రిలీజ్ చేయడం అనేది హర్షణీయం. ఎందుకంటే గతంలో కూడా మీరు చూశారు, వైసీపీ పరిపాలనలో ఎక్కడా కూడా అర్థ అర్థవంతమైన చర్చ జరిగిన పాపం లేదు. ఎప్పుడు చంద్రబాబు గారిని తిడతాం, లేకపోతే సభకి ఎందుకు వెళ్ళారో తెలియదు ఎమ్మెల్యేలు, అప్పుడున్న పరిస్థితి అది. మరి ఈరోజు జరిగిన విషయాలన్నీ కూడా ఏదైతే సభలో చర్చ జరిగిందో అన్నింటి మీద ఎర్రకాలం మీద చర్చ జరిగితే ఎర్రకాలంలో రిపేర్ చేసే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుని దాదాపుగా మూడు కోట్ల రూపాయలని మాకు రిలీజ్ చేశారు. అదేవిధంగా తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీకి నాలుగు కోట్ల తొంభై లక్షలతో మరి ఎన్హెచ్ సిక్స్టీన్ ఏదైతే ఉందో దాని కనెక్షన్ రోడ్ని అభివృద్ధి చేసినందుకు ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు ఇది మీరు చూసిన అన్నీ కూడా ఎన్ని రోజులైంది ఇవాళ అసెంబ్లీ జరిగి, ఇన్ని రోజుల్లో ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళ రాష్ట్రంలో ఎక్కడా కూడా నిధులు కొరతగా ఉన్నప్పుడు కూడా ఇవాళ ప్రభుత్వం ప్రజా సమస్యల పట్ల స్పందించి తీరుగాని ఏదైనా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఏ ప్రభుత్వంలో మనకు మంచి జరుగుతుంది. ఇవాళ పక్కన జగన్మోహన్ రెడ్డి తిరుగుతూ నేను మెడికల్ కాలేజీ కట్టించేసాను, ప్రభుత్వం అమ్మేసిందని చెప్తా ఉన్నాడు. అది అయ్యి పరిస్థితి లేదు ఎక్కడ కూడా. ఇవాళ రాష్ట్రాన్ని ఖజానా అంతా కొల్లగొట్టి ఈరోజు నిధుల కొరతతో వెంటాడుతూ ఉంటే మరి ఈరోజు ఆయన మాట్లాడే విధానం మీరు చూశారు. ఎక్కడా కూడా మరి ఈ ఏదైతే ఈ కాలేజీలన్నీ కూడా మెడికల్ కాలేజీలని చేయలేమనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఏదో రకంగా ప్ర ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో పీపీపీ మోడ్లో చేయాలని ఆలోచన చేస్తే అది ఎక్కడ అయిపోతే మళ్ళీ ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మంచి పేరు వస్తుంది అని చెప్పి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి ఆలోచన చేసి ఈరోజు అన్ని చోట్లకి తిరిగి ఈ కాలేజీలు నేను తెచ్చాను, ఇవన్నీ వీళ్ళు కూటమి ప్రభుత్వం అవ్వకుండా చూస్తుందని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము అడుగుతూ ఉన్నాం, మీరు తెచ్చారు చేశారని అడుగుతూ ఉన్నాం, శాంక్షన్ చేస్తారు పని చేస్తారని అడుగుతూ ఉన్నాం, పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలు పెట్టారు, మీ సమయంలో ఏమైనా అయిందని అడుగుతూ ఉన్నాం, అమరావతి నగరాన్ని మీరు చేశారని అడుగుతూ ఉన్నాం.
సిగ్గు లేకుండా మీరు మాట్లాడే అబద్ధాలు ఇంకా ప్రజలు వింటే రాష్ట్రం ఒకసారి మోసపోయి పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది, మరొకసారి మోసపోతారేమో ప్రజలు అనే విషయాన్ని మీకు తెలియపరచాలా ఏం జరుగుతుంది అనేది ఈ టెన్షన్తో మీకు చెప్తా ఉన్నాం. మొన్న చూసే ఉంటారు అసెంబ్లీ సమావేశాల్లో జరిగిన విషయాలు. ఏదైతే సంక్షేమంతో పాటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలని చెప్పి రోడ్లు కావాలి అని చెప్పి అడగడంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు వెయ్యి కోట్లు రిలీజ్ చేసి అంతకుముందు నాలుగు వందల కోట్లని పాత బిల్లులన్నీ కూడా పే ఇప్పించినందుకు ప్రజల తరపున, మా కాన్స్టిట్యున్సీ కాదు రాష్ట్రం అంతా విడుదల చేశారు. అందరి తరపున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారి కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. టైంలో అమ్మిందే కల్తీ మద్యం. ఇప్పుడు ఏదో ఇప్పుడు ప్రభుత్వం నడిపినప్పుడు ఎవరో చేసిన దానికి దాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏం చేయలేదు. చిన్న చిన్న పొరపాట్లు పట్టుకున్నది మన అధికారులే కదా, పట్టుకున్నది ఈ ప్రభుత్వంలో అధికారులే కదా, ఇప్పుడున్న మంత్రులే కదా. ఇంక మీకు మీరేమన్నా మీరు మీ టైంలో ఏమన్నా మీరు అలాంటివి ఏమన్నా చేశారా? జంగారెడ్డిగూడెంలో ఎన్ని ప్రాణాలు పోయినాయి అప్పుడు కూడా మీరు సమర్థించారు. కాబట్టి ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఖచ్చితంగా రెస్పాండ్ అయింది కాబట్టి దాని మీద విమర్శించే హక్కు మీకు లేదు. ఏదైతే తప్పు జరుగుతుందో తెలుసుకుని ఇవాళ ఈ ప్రభుత్వం ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే సందర్భం మీరు చూశారు. ఏదైతే సుబ్రహ్మణ్యం వ్యక్తిని చంపేసి ఇంటిగారు పార్టీలు చేస్తే మీరు ఆ వ్యక్తిని కనీసం సస్పెండ్ చేయలేదు ఎమ్మెల్సీగా. మీరు ఇవాళ ఈ ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత లేదని మేము తెలియజేస్తా ఉన్నాం.
సార్, మీతో తిరిగే అది ఎట్లా అది?
ఓటమికి కారణమైనటువంటి కొంతమంది జనసేన నాయకుల మీద కక్ష సాధింపు చర్యతో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఏమైనా బతకనివ్వని ఆ రోజే మాట్లాడి ఈరోజు ఒక భీమవరం నుంచి కిరాయి గ్యాంగ్ని పిలిపించి మాట్లాడి తెలిసి అది ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. దాని మీద పోలీసులు కూడా నివేదిక తీసుకున్నారు. దాన్నే మనం తెలియజేసాం.
ఏర్పడిన తర్వాత ఈ పదిహేను నెలల్లో రెండుసార్లు కాంట్రాక్టులకి, రోడ్లు వేసిన కాంట్రాక్టులకు కానీ, డ్రైన్లు కట్టిన కాంట్రాక్టులకు కానీ బిల్లులు చెల్లించడం జరిగింది. దీనికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే దసరా ముందు రోజున, దసరాకి రెండు రోజుల ముందు ఐదు లక్షల రూపాయలు లోపున్న బిల్స్ అన్ని కూడా స్టేట్ అంతా అందరి కాంట్రాక్టులు కూడా చెల్లించడం జరిగింది. అలానే ఈ పదిహేను నెలల్లో ఇది రెండోసారి రోడ్లకి డబ్బులు ఇవ్వటం అంటే అది చిన్న విషయం కాదు. అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోయినా కూడా స్వపక్షమే ప్రతిపక్షంగా ఏర్పడి కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలనే మంత్రుల్ని ప్రశ్నించి అసెంబ్లీ అయిన పది రోజుల లోపే వెయ్యి కోట్లు మళ్ళీ రోడ్లకి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. అలానే ఈ కూటమి ప్రభుత్వం అటు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండుని రెండు కళ్ళలా భావించి రెండు బ్యాలెన్స్ చేసుకుని వెళ్తా ఉన్న ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, యువ నాయకుడు లోకేష్ గారికి, అట్లనే మనకి ప్రతి విషయంలో కూటమికి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నందుకు మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇలానే ఇంకా రాబోయే మూడున్నర సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం మరిన్ని మంచి పని చేయాలని చెప్పి మీడియా మిత్రులందరి ద్వారా కోరుకుంటా ఉన్నాం.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.